Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి ఇరవై భాగం ఈరోజు చెప్పబోతున్నాను. సుగ్రీవుడు రామునికి వాగ్దానం చేశాడు. రామ, తొందరలోనే నీవు భార్యావియోగ దుఃఖాన్ని విడిచిపెడతావు. వేదవేత్త నష్టమైన వేదస్వరూపమును తెచ్చినట్టు నేను సీతను తీసుకుని వస్తాను. వేదము రాముడు, స్వరము సీతాదేవి, వేదవేత్త సుగ్రీవుడు. ఖిలాస్వరాన్ని పూరించే అధికారం వేదవేత్తకున్నది. అందుకని వేదమునకు ప్రాణస్థానమైన స్వరము అమ్మవారు. వేదవేత్త స్వరాన్ని ఉపాసిస్తాడు. సుగ్రీవుడు అమ్మవారిని ఉపాసించాడు, అనుగ్రహింపబడ్డాడు. రసాతలంలో ఉన్న నభస్థ నభస్థలంలో ఉన్న నీ భార్యను తీసుకుని వచ్చి నీకు ఇస్తాను అని ప్రమాణం చేశాడు. రామ, రాక్షసుని చేత అపహరింపబడిన అపహరింపబడి తీసుకుని పోబడుతున్న ఆమెను మేము చూశాం. రామ రామ లక్ష్మణ అని ఆక్రోశిస్తూ రావణాంకముపై కనబడింది. మేమే మేమైదుగురము చూశాం. ఆ సమయంలో ఆమె ఉత్తరీయం చింపి తన ఆవరణాలను విడిచింది. వాటిని మేము గ్రహించాం. వాటిని రప్పిస్తాను, గుర్తించ గుర్తుగా చూడండి అని సుగ్రీవుడు అంటే సుగ్రీవుడు అంటూనే ఉన్నాడు. తొందరగా రప్పించు, ఇంకా ఆలస్యం ఎందుకు అని రామచంద్రుడు కసిరాడు. ఉత్తరీయ అంతర్గత అంతర్గతాభరణాలను విప్పి అక్కడే పెట్టాడు సుగ్రీవుడు. రామచంద్రమూర్తి కళ్ళు కళ్ళు నీళ్లు కమ్మాయి. దుఃఖం పొంగి హా సీత అని ఏడుస్తూ నేల మీద పడిపోయాడు. ఆ అలంకారాన్ని హృదయానికి హత్తుకొని దుఃఖిస్తున్నాడు. కన్నీరాగటం లేదు. ఆభరణాలు సరిగ్గా చూడలేకపోతున్నాడు. లక్ష్మణ చూడు, ఈ ఉత్తరీయం, ఈ భూషణాలు సీతవేమో. సీతను తీసుకుని పోతున్నప్పుడు పచ్చిక బయళ్లలో దొరికిన ఆభరణాల ఆభరణంలాగే ఇది ఉంది చూడు. ఆనాడు జనస్థాన ప్రాంతంలో కాలి అందె జారిపోయింది. అది రామునకు దొరి దొరికినదే దొరికిందనే విషయం ఇప్పుడు తెలుస్తోంది. దాన్ని బట్టి వీటిని చూడు చూడ దాన్ని బట్టి వీటిని చూడమన్నాడు. అంటే లక్ష్మణుడు అన్నాడు, నేను కేయూరములను అంటే భుజకీర్తులను ఎరుగును, ఈ కర్ణాభరణ కుండలములను ఎరుగును, ఈ నూపురాలు అంటే కాలి అందెలు రెండింటినీ ఎరుగుదును. ఇవి మా వదినవి. వీటిని ఎలా ఎరుగుదువు అంటే అంటే నిత్యము ఉదయకాలంలో అమ్మ పాదాలకు నమస్కరించి వదిన గారి పాదాలకు నమస్కరించేవాడిని కదా, అప్పుడు వీటిని చూసేవాడిని. అమ్మవారి ఉపాసన కాకపోతే భగవద్ ఉపాసన ఉపాసన పాదాంగుష్ఠనకము నుండి ప్రారంభం కావాలి. అమ్మవారి కాలిగోటియందు అమ్మవారి ముఖ దర్శనం జరగాలి. అమ్మవారి ముఖాన్ని చూసి ఉపాసించకూడదట. వదిన అట్టిది, లక్ష్మణి ఉపాసన అట్టిదే.
ఇది వదినామరుదుల సంబంధం. ఇది హైందవ సంస్కృతి వైభవం. ఈ విధంగా లక్ష్మణుడు ఎప్పుడైతే నిర్ణయం చేసాడో రాముడు సుగ్రీవుణ్ణి చూసి, సుగ్రీవ చెప్పు, వాడి వాడి వాడుండే దేశమేమిటి? నా ప్రాణాధిక అయిన సీతను అపహరించి మృత్యుద్వారాన్ని తెరుచుకున్న వాడెక్కడుంటాడు చెప్పు, వాడిని యమ సదనానికి పంపిస్తాను అని వీరాన్ని పలుకుతున్నాడు, దుఃఖాన్ని పొందుతున్నాడు. రాముని ప్రశ్నను విన్న సుగ్రీవుడు, రామా, వాడి నిలయం నేనెరుగను, వాడు సామర్థ్యము వాడి విక్రమము నాకు తెలియదు. దుష్టులకు సంజాతు సంజాతుడనిపించే వాడి కులం కూడా నాకు తెలియదు. ఇది సుగ్రీవుడంటే అన్నీ తెలుసు, తెలియదని అసత్య సంభాషణ చేశాడు. వేదాభ్యాసం చేసిన రాజనీతిజ్ఞుడు కనుక సత్యము పాక్షికంగా ధర్మమును ధర్మం అనుకున్నాడు. అందుకని ఇలా మాట్లాడాడు. వేదాభ్యాసం చేసిన మహాయోగి అయిన హనుమంతుడైతే ఇలా మాట్లాడడు. ఇది హనుమ సుగ్రీవ భేదం. నీవు దుఃఖపడకు, నిజంగా వాని గురించి తెలుసుకుందాం. శోకాన్ని విడిచిపెట్టు. సీత ఎలా లభిస్తుందో అలాంటి ప్రయత్నం చేద్దాం. రావణుణ్ణి వాని వాని వారందరినీ చంపి నీ పౌరుషంతో సంతోషంగా కార్యసాధన చేయగలవు. వైకలభ్య వైకలభ్యాన్ని విడిచి ధైర్యాన్ని వహించు. భార్య అపహరణ రూపమైన దుఃఖం నాకు నాకు వచ్చింది. నేను ఇలా ఏడవటం లేదు, ధైర్యాన్ని విడిచిపెట్టలేదు. ప్రాకృతుడను వానరుణ్ణి అయిన నేనే నేనేడవటం లేదు. మహాత్ముడు, వినీతుడవు, ధృతిమంతుడవు నీవేమిటి ఇలా అయిపోతావు? ఇలా స్వాంతనపరుస్తున్నాడు. ఇక్కడే నరవానర భేదం, రామసుగ్రీవ భేదం తెలుస్తుంది. భార్య పోతే దుఃఖించాలని, భార్య తన భాగమని, భార్యేతర పరస్త్రీలు ఎప్పుడూ భోగ్యాలు కారని సుగ్రీవునికి పూర్ణంగా నరుడు నరుడు కాని వా నరుడు కాని వానికి ఎలా తెలుస్తుంది? ఎంత చదువుకుని చదువుకునినా జ్ఞాత్వం ఎక్కడ నుండి వస్తుంది? అది తన గొప్పదనం అనుకుంటే సంస్కారం లోపమవుతుంది. అందుకే సమాన సమాన వయోభ వయోభావం చేత హితాన్ని చెప్పాను కానీ నీకు ఉపదేశించలేను అని మళ్ళీ చెంపలు వేసుకున్నాడు. స్నేహభావంతో తన కష్టాన్ని చెప్పుకున్నాడు. సర్వలోక భయంకరుడవైన రామ, నేను వాలి వలన భయార్తుడను అంటే రాముడు చిరునవ్వు నవ్వాడు. వానరుని అందున్న ప్రాణవియోగ దుఃఖం కనిపించింది. అది తన భార్యావియోగం కంటే ఎక్కువని వాని కనిపిస్తోంది. వాని భార్య వాని వాని ప్రాణస్థానం కాదు. అందుకని రామునకు నవ్వు వచ్చింది. సుగ్రీవ, భయపడకు, మిత్రుడంటే ఉపకార ఫలం. ఈ మాట ఇంతకు ముందు అన్నాడు, మళ్ళీ అంటున్నాడు. తాను ముందు సుగ్రీవునకు మిత్రుడైతే తరువాత తనకు సుగ్రీవుడు మిత్రుడవుతాడు. మొదట తాను మిత్రుడు కాగలడానికి తనకు అభ్యంతరం లేదు. ఉపకార మిత్ర లక్షణమైనట్లే అపకార శత్రు లక్షణం. అవతలి వ్యక్తి సోదరుడైనా అపకారి అయితే శత్రువే అవుతాడు. కనుక సుగ్రీవునకు వాలి శత్రువు.
మిత్రశత్రువు శత్రువే కనుక తాను వాలిని ఎరుగకపోయినా వాలి శత్రువే. అందుకని నీ భార్యాపహరణని ఇప్పుడు చంపేస్తాను అన్నాడు రాముడు. నా బాణాలు కార్తికేయ మనోద్భూతాలు, ఇవి వట్టి శరాలు కావు అని ధైర్యం చెప్పాడు. సుగ్రీవుడు సంతోషించాడు. నీవు నాకు అగ్నిసాక్షిగా ప్రాణప్రదానం చేసినప్పుడే నేను కృత కృతప్రాణుడినయ్యాను అని కంటనీరు పెట్టుకుంటూ గట్టిగా మాట్లాడలేక రామునికి దగ్గరగా వచ్చాడు. కళ్ళు తుడుచుకున్నాడు. పూర్వం వాలి తనెన్ని పరుషవాక్యాలన్నాడో అన్నీ చెప్పాడు. తన ప్రాణాల కంటే ఇష్టురాలైన భార్యను అపహరించి తననెలా బంధించాడో చెప్పాడు. నా వినాశనం కోసం అనేక ప్రయత్నాలు చేశాడని చెప్పాడు. అందుకనే మిమ్మల్ని శంకించాను, మీ దగ్గరకు రాలేకపోయాను. ఇప్పటికీ కూడా మనసా మీ దగ్గరకు రాలేకపోతున్నాను. అంటే వాని పరాక్రమం ముందు రామ పరాక్రమాన్ని శంకిస్తున్నాడు. అందుకనే వాని వినాశనమందే నా జీవితం సుఖం అంటూ అంటాడు. రామ, ఇది నా ఇది నా ఇది నా శోకం. శోకార్తుడనై నీకు నివేదించాను. మనసు తేటపడుతుందని దుఃఖంలోనైనా సుఖంలోనైనా నిత్యమైనది స్నేహమే. సుఖదుఖాల్లో సు సుఖుడే గతి. అటువంటి ప్రాణ సమానుడిగా తలచి నీకు చెప్పాను అని చెప్పుకున్నాడు. ఇంతకాలం వరకు ఇలా చెప్పుకోదగిన సమానుడు తనకు దొరకలేదు. తన దగ్గరున్న వాళ్ళు తన క్రింద వాళ్ళు. ఇప్పటికి మనసు తేలికపడింది. అందుకనే రామచంద్రుడు, సుగ్రీవ, మీ వైర కారణమేమిటో వినాలనుకుంటున్నాను. వైర బలమైనదా, వైరకారణ బలమైనదా తెలుసుకొనిన తరువాత నీకు ఏది సుఖమో ఆ పని చేస్తాను. నేను ధనస్సును ఎక్కుపెట్టే లోపుగానే నీ నీ విషయాన్ని చెప్పు. నా బాణం స్పృశిస్తే ఇక నీ శత్రువుడు నీ శత్రువు ఉండడు అని అడిగిన మీదట సుగ్రీవుడు వైరకారణ రూపమైన వాలి పరాక్రమ స్థితిని వివరిస్తున్నాడు. వాలి నాకు జ్యేష్ఠుడు. మా నాన్నగారికి మేమిద్దరము చాలా ఇష్టమైన వాళ్ళము. ఆయన మా అన్నను కపిరాజును చేశారు. పితృ పైతామహ స్థితిగా మా అన్న రాజ్యపాలన చేస్తూ ఉంటే నేను సర్వకాల సర్వావస్థల్లోనూ ఆయనకు సే సేవకుడనై వినీతుడై వినీతుడనై ఉన్నాను. ఇలా ఉండగా మాయావి దుందుభి కొడుకు వానితో మా అన్నగారికి ఒక స్త్రీ కారణంగా తీవ్ర వైరం కలిగింది. వాడు సుప్త సుప్తజానే రౌత్రౌ కిష్కింధ ద్వారం ద్వారమాగతః. జనం నిద్రపోతున్న సమయంలో రాత్రివేళ కిష్కింధ ద్వారం వద్దకు వచ్చి మా అన్నను యుద్ధానికి ఆహ్వానించాడు. నిద్రలో నుంచి మా అన్న లేచి బయలుదేరుతూ ఉంటే స్త్రీలు వారించారు. నేను వారించాను. మా అన్న వినలేదు. యుద్ధానికి బయలుదేరాడు. మా అన్న యందున్న ప్రేమతో నేను కూడా బయలుదేరాను. మా అన్నను చూసి ఆ రాక్షసుడు పరిగెత్తాడు. అలా వెళ్ళి తృణవృతమైన ఒక గుహలోకి ప్రవేశించాడు. అప్పుడు మా అన్న నన్ను చూసి, సుగ్రీవా, నేను వాణ్ణి చంపి వచ్చే వరకు నువ్వు ఈ బిల్వం ద్వా బిల్వద్వారం దగ్గరే ఉండు.
వాలి లోపలికి వెళ్ళాడు. సంవత్సరం గడిచింది. నేనక్కడే ఉన్నాను. కొంతకాలానికి నురుగులు క్రక్కుతున్న రక్తం బిల్వద్వారంలోంచి బయటకు వస్తోంది. మా అన్న చనిపోయి ఉంటాడని పాపశంక చేశాను. శోకార్తుడనయ్యాను. బిల్వద్వారాన్ని రాతితో మూసి కిష్కింధకు వచ్చేశాను. మంత్రులు నన్ను రాజ్యాభిషిక్తుణ్ణి చేశారు. కొంతకాలానికి వాలి శత్రు సంహారం చేసి వచ్చాడు. అభిషిక్తుడనైన నన్ను చూసి మహాక్రోధాన్ని పొందాడు. నేనేమి చెప్పినా వినలేదు. నాకు రాజు కావాలనే ఉద్దేశ్యం కాదు. రాజశూన్యంగా దేశం ఉండకూడదు కనుక, అలా ఉంటే శత్రువులకు జిగిషే జిగీష పుడుతుంది కనుక నేరు నేరు రాజభావంతో నియుక్తుడనయ్యాను. నిజంగా నాకు రాజదృష్టి లేదని ఎంత చెప్పినా నన్ను ధిక్కరించాడు. నీకు తెలుసు కదా నేను వాడిని చంపడానికి వెళ్ళ వెళ్ళేనని. నేను వచ్చే వరకు నీవక్కడే ఉండాలి కదా. సంవత్సరమైతేనేమి, వాడి బంధువులతో సహా చంపాను, వాడి కొడుకును చంపాను. నువ్వు బిల్వద్వారం మూసి వస్తావా అని దూషించాడు. ఆ కోపంతో నా భార్యను అపహరించాడు. నన్ను చంపడానికి వచ్చాడు. వాడి భయంతో నేను అరణ్య సముద్రాలతో నిండిన ఈ భూమినంతా తిరిగి తిరిగి ఒక కారణంగా ఈ ఋష్యమూకగిరికి వచ్చాను అని చెప్పి ఆ భయాన్ని నీవు పోగొట్టాలని చేతులు జోడించాడు. రాముడు చిరునవ్వు నవ్వాడు. నా బాణాలు అమోఘాలు, ఆ దు దుర్వృత్తుణ్ణి చంపుతాయి. అతడు చారిత్ర దూషకుడు చారిత్ర దూషకుడు, పాపాత్ముడు. నిన్నీ శోకసాగరం నుండి దాటిస్తానని ధైర్యం చెప్పాడు. ఆ తరువాత వాలి యొక్క పౌరుషాన్ని, వీర్యాన్ని, ధృతిని చెబుతాను, నా మాటల్లో మనసు నుంచి విను అని సుగ్రీవుడు వాలి ప్రభావాన్ని మళ్ళీ చెబుతున్నాడు. బ్రహ్మీ ముహూర్త ముహూర్తముత్థాయ అని స్మృతులు చెప్పినట్లుగా బ్రహ్మీ ముహూర్తంలో లేచి, అంటే సూర్యోదయం కాకముందు లేచి పశ్చిమ సముద్రం నుండి తూర్పునకు, దక్షిణ సముద్రం నుండి ఉత్తరానికి వెళ్ళి సూర్యోదయం కాకముందే సంధ్యావందనాదులు పూర్తి చేసుకుని ఏమాత్రపు అలసట లేకుండగా కిష్కింధకు వచ్చాడు వచ్చేవాడు. రావణుడు కిష్కింధకు వచ్చినప్పుడు తారుడనే వానరుడు ఈ మాటనే చెబుతాడు. అయితే నాలుగు చోట్ల ఈ సంధ్యాకరణం ఎందుకు అంటే, ఒకే చెరువునందు ఒక గట్టున స్నానం చేసి ఇంకో గట్టుకు ఇంకో గట్టున ఆచమనం చేసి మరో గట్టున అర్ఘ్యప్రదానం చేసి వేరొక గట్టున జపం చేసినట్లు. ఇది జవసత్వాల రజస ప్రవృత్తినే ప్రవృత్తే కానీ శాస్త్రవిధి కాదు. సరే, పర్వత శిఖరాల వెన్ పర్వత శిఖరాలనెక్కి ఆ శిఖరాలను పైకి ఎగరవేసి పట్టుకునేవాడు. అరణ్యంలో అనేక సారవంతమైన మహావృక్షాలు అతని జ బల ప్రదర్శనలకే కూలిపోయాయి.
ఒకనాడు దుందుభి అనే మహిషుడు, నాగసహస్రబలుడు, కైలాస శిఖరం వంటి ఆకారం గలవాడు, వరదానమోహితుడు సముద్రుని వద్దకు వెళ్ళాడు. నాతో యుద్ధం చేయమన్నాడు. అప్పుడు సముద్రుడు, యుద్ధ విశారద, నీతో యుద్ధం చేయడానికి నేను సమర్థుడిని కాను. యుద్ధం చేయగలవాడిని గురించి చెబుతాను విను. తపస్వి శనుడు శైలరాజు శంకరుని మామగారు హిమవంతుడున్నాడు. ఆయన సమర్థుడు. అక్కడికి వెళ్ళు అంటే వాడు హిమవంతుని వద్దకు వచ్చి యుద్ధం చేయమన్నాడు. హిమవంతుడు తెల్లని మేఘంలా చూడముచ్చటగా దర్శనమిచ్చాడు. ఓ ధర్మాత్ముడా, నేను రణకర్కసుకు రణకర్కసుడు కర్కసుడను కాను రణకర్కసుకు రణకర్కసుడను కాను. తపస్సులకు శరణిచ్చి కాపాడేవాడిని మాత్రమే అంటే వాడికి కోపం వచ్చింది. నీవు యుద్ధంలో అసమర్థుడివైతే ఆగుగాక, నాతో యుద్ధం చేసేవాడిని ఒకడిని చూపించు అని అరిచాడు. అప్పుడు హిమ హిమవంతుడు ఇంద్రతుల్య పరాక్రమవంతుడు వాలి ఉన్నాడు. ప్రస్తుతం కిష్కింధాధిపతి. అతను నీకు తగినవాడు. నీతో ద్వంద్వ యుద్ధం చేయగలడు. మీ యుద్ధం నముచి వా నముచి వాసవుల యుద్ధంలా ఉంటుంది. నువ్వు నిజంగా యుద్ధాన్ని కోరుకునే పక్షంలో తొందరగా అక్కడికి వెళ్ళు అని పంపాడు. దుందుభి కిష్కిందకు వచ్చాడు. తీక్ష శృంగాలతో మహామేఘంలా మేఘంలా పురద్వారం దగ్గర నిలబడి భూమి కంపించేటట్లు అరిచాడు. సమీప వృక్షాలని విరుస్తున్నాడు. డెక్కలతో భూమిని చీలుస్తున్నాడు. కొమ్ములతో ద్వారాన్ని లేవదీస్తున్నాడు. ఇలా అల్లరి చేస్తున్నాడు. తారలతో చంద్రుడిలా స్త్రీల మధ్య ఉన్న వాలి ఆ ధ్వని విన్నాడు. బయటికి వచ్చాడు. ఎందుకురా నగర ద్వారాన్ని పగడ పగ పగలగొడుతున్నావు? నువ్వు దుందుభివి, నాకు తెలుసు. నీ ప్రాణాలను రక్షించుకో అని హెచ్చరించాడు. అయితే వాడు మహాకోపి. వాలి, ఆడవాళ్ల మధ్యలో అలా మాట్లాడకు. నాతో యుద్ధానికి రా. అప్పుడు నీ బలమేమిటో తెలుస్తుంది. పోనీ ఈ రాత్రికి కోపాన్ని ఆపుకుంటాను. నీవు నీ కామభోగాలను అనుభవించు. ఇవ్వవలసిన వాళ్ళకి ఇచ్చుకో. కౌగులించుకోవలసిన వాళ్ళని కౌగులించుకో. నీ సమా నీకు సమానుణ్ణి కిష్కిందకు రాజును చేసుకో. ఈ రాత్రి స్త్రీలతో క్రీడించు. నేను మత్తుణ్ణి, ప్రమత్తుణ్ణి, నిద్రలో ఉన్న వాడిని, ఆయుధశూన్యుణ్ణి చంపను. అలా చేస్తే భ్రూణహత్య చేసినట్లవుతుంది. అలాంటి వాడే మదమోహితుడు కూడా ఇలా మాట్లాడుతున్నాడు. వాళ్ళకి మహాకోపం వస్తోంది. స్త్రీలను వదిలిపెట్టాడు. వీర వీరపాణం చేశాడు. తండ్రి మహేంద్రుడిచ్చిన కాంచనమాలను ధరించాడు. వాడి రెండు కొమ్ములు పుచ్చుకొని గిరగిరా తిప్పాడు.
గీరువాటు వేశాడు. వాడికి చెవుల నుండి రక్తం ప్రవహించింది. వాడు ఎదురు తిరిగాడు. ముష్టియుద్ధం, జానుయుద్ధం, శిలాయుద్ధం, పాదయుద్ధం ఇలా అసుర వానర యుద్ధం తీవ్రమయ్యింది. చివరకు దుందుభి పంచత్వాన్ని పొందాడు. వాలి వాడి శరీరాన్ని పైకి లేవదీసి యోజన దూరం విసిరాడు. రక్త బిందువులతో ఆ శరీరం ఎగిరి మతంగాశ్రమంలో పడింది. రక్తం స్రవిస్తున్న ఆ శరీరాన్ని చూసిన మహర్షి ఆలోచించారు. ఇది వానర వానర కార్యమని తెలిసింది. శపించారు. ఏమని? ఇక్కడకు వాడు రాకూడదు, వస్తే చస్తాడు. నా ఆశ్రమానికి యో ఒక యోజన దూరం వరకు ఆ దుర్బుద్ధి రాకూడదు, వస్తే వాడుండడు. ఈ విషయాన్ని వానరులు వాలికి చెప్పారు. పాపం వాలి ఆ మహర్షిని అంజలించి శాపానుగ్రహాన్ని యాచించాలనుకున్నాడు. కానీ శాపభీతి చేత అక్కడకు వెళ్ళలేకపోయాడు. ఆ వాలి ఇక్కడకు రాడని తెలిసే నేను నా అమత్యులతో కలిసి ఇక్కడ ఉంటున్నాను. అదిగో శాఖలతో నిండిన ఏడు సాలవృక్షాలు కనబడుతున్నాయి. ఒక్కొక్క దెబ్బతో ఒక్కొక్క సాలవృక్షాన్ని నిష్ప్రతంగా చేసేవాడు. ఇది ఆ వాలి అసమానమైన వీర్యము. నేనే పని చేస్తే వాలి వధను చేయగలనని నువ్వు విశ్వసి విశ్వసిస్తావు అని తిరగవేసి అడిగాడు రాముడు. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో లేచి సూర్యోదయంలోపు నాలుగు సముద్రాలను తిరిగి వచ్చే వేగం, దుందుభికాయాన్ని యోజన దూరం విసరగలిగిన సత్వం, సాలవృక్షాన్ని నిష్ప్రతం చేయగల భుజబలం, ఇన్నింటికీ సమానంగా తాను సమాధానాన్ని చెప్పాలి. అందుకని ఆ భారాన్ని ఫలోభక్త మీదే పెట్టాడు రాముడు. ఒకే బాణంతో సాలవృక్షాల్ని చీల్చగలిగితే విశ్వసిస్తానన్నాడు. అంతేకాదు, చచ్చిన మహిషిని అస్థిని ఒక పాదంతో రెండు వందల ధనుస్సుల దూరం విసరగలిగితే విశ్వసించవచ్చు. సుగ్రీవుడి సమాధానాలను లక్ష్మణునకు చెబుతున్నాడు. అంతే సుగ్రీవునకు వాక్కులు సుగ్రీవుని వాక్కులు విన్నాడు. రాముడు రక్ రక్తాంతలోచనుడయ్యాడు. ఈ మహాక్రోధానికి కారణం వేరు.